I T D A, I C D S లను ప్రక్షాళన చేస్తామని మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. మహిళా శిశు సంక్షేమ, గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా సచివాలయంలో సంధ్యారాణి బాధ్యతలు స్వీకరించారు. గిరిజన ఆశ్రమ పాఠశాలలో A N M లను నియమిస్తూ మొదటి సంతకం చేశారు. అంగన్వాడీల సమస్యలు ఒక్కొక్కటి పరిష్కరిస్తామన్న మంత్రి సంధ్యారాణి గిరిజన స్కూళ్లలో డ్రాప్ అవుట్లను నివారిస్తామన్నారు.
నా మీద ఎంతో నమ్మకంతో గౌరవ చంద్రబాబు నాయుడు గారు నాకు గిరిజన శాఖ మాత్యులు, అలాగే స్త్రీ శిశు సంక్షేమ శాఖని ఇచ్చి చాలా బాధ్యతతో బాధ్యత పెంచి మరీ గౌరవించారు. గిరిజన ప్రాంతాలలో హాస్టల్స్లో ఎక్కువగా వర్షాలు పడినా ఏదైనా కొంచెం ఇబ్బందులు కలిగినా పిల్లలకు జ్వరాలు రావటం, వాళ్ళు చనిపోవటం మనం ప్రతిసారి చూస్తున్నాం. ఐదు సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు హాస్టల్స్ అన్నింటికి కూడా ఏఎన్ఎంలను పెట్టి పిల్లలకి ఆరోగ్య పర్యవేక్షణ జరిగేది. అలాగే మంత్లీ వన్స్ డాక్టర్లు కూడా వచ్చి చెకప్ చేసేవాళ్ళు. ఇది అప్పటి పరిస్థితి. గత ఐదేళ్లుగా ఆ పరిస్థితి లేదు. ఏఎన్ఎంలు కూడా తీసేశారు. ఈరోజు ఒక తల్లిగా, ఒక మహిళగా, ఒక గిరిజన మహిళగా ఈరోజు ఆ బిడ్డలందరూ బాగుండాలని ఫస్ట్ సంతకం ఏంటంటే మళ్ళీ ఏఎన్ఎంలందరినీ కూడా హాస్టల్స్లో పర్యవేక్షణకి వేయాలి అన్నది నా మొదటి సంతకం ఈరోజు. ఎందుకంటే ఆ సంతకం ఎందుకు పెట్టాము అని అంటే పిల్లలందరూ ఆరోగ్యంగా ఉండాలి, చాలా ఇబ్బంది పడుతున్నారు.